పయ్యల్ల బొగ్గలు రావట్టే, పయ్యల్ల బొగ్గలు రావట్టే ఈ బొగ్గల మంటకు తాళలేకపోతుంది.
అవునమ్మా. ఓ
ఏమి చేతు నేను ఎక్కడ పోదు? ఏమి నా కొడుకు కొట్టిన దెబ్బల కన్నా సున్నపు దెబ్బలు ఎక్కువైతుంది అని అమ్మవారు ఎల్లమ్మ ఆ ఒక దిగులు పడి ఎల్లమ్మ దిగ్గున లేచింది.
అవునమ్మా. ఆ ఆ
తల్లి కారగల్ల కళ్ళ చూసి ఎల్లమ్మ, ఏ కరగల్ల ఎల్లమ్మ కళ్ళ చూసినదే. ఆ సున్నపు మంటకు తాళలేక ఎల్లమ్మ పయ్యల్ల బొగ్గలు వస్తున్నాయి.
ఓ
ఆ బొగ్గల మంటకు తాళలేక ఏడుచుకుంటా తుడుచుకుంటా ఆ ఒక కరగల్ల కాడికి వచ్చింది.
ఆ ఆ ఓ
కరగల్లలో ఏమున్నది? గవినల్ల దూడతోలు, ఒక దూడతోలు ఉన్నది.
అవునమ్మా.
ఆ దూడతోలు తీసి గడ్డ మీద పెట్టింది.
అవునమ్మా.
గడ్డ మీద పెట్టి అమ్మవారు తెక్కున్న కాకేశ కొడుబొబ్బ పెట్టి
ఓ కుడి బొబ్బ పెట్టి
అమ్మవారు అమ్మవారు వారి దగ్గర ఎల్లమ్మ, అమ్మవారు రేణుక ఎల్లమ్మ కంపు వాసన తెలుసుకున్నది.
ఎల్లమ్మా.
అమ్మ
ఊకో ఊకో. ఏమైంది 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 మాదింగి మాతంగి?
ఏ చెవులు పెట్టుకో.
నాకే తినటోళ్ళకి ఇంత వాసన కొడుతుంది. ఈ గల్ల నుండి లేచి ఆ గల్ల పడ్డావు తల్లి, ఆ తోలు తీసి గడ్డకెట్టినవు, కంపోసలు తిరుక్కు.
ఓహో మాదింగి మాతంగి, తోలు తోలని ఎక్కిరియవద్దు బిడ్డ. అరే తోలని ఎక్కిరియదు, తోల సంగతి నేను ఒక వివరణ చెప్పుదురా.
చెప్పు.
ఏమి లేదు కానీ కలిగి పుట్టి అగ్గి మీద గుగ్గిల వేసవారు నాడగడపల నరలోక పుట్టబోయే కాలము లోపల ఇంటి ఇంటికి నేను మంటికుంట ఎల్లమ్మన జన్మమెత్తినప్పుడు 90 లక్షల తోలు పాదాలు, ఏ తోలు పాదాలంట మెడ వేసుకుంటూ ఏమమ్మా 90 లక్షల తోలు పాదాలంట మెడ వేసుకుంటా తోలని ఎక్కిరియవద్దు బిడ్డ.
తోలు బాగా తోలు ఎక్కిరేవద్దు.
ఓ
90 లక్షల తోలు పాదాలు వేసుకుంటా నాలుకరమైన నల్లు ఒక పుట్టబోయే కాలములో ఇంటింటికి దేవతనై పుట్టినప్పుడు 90 లక్షల తోలు పాదాలు వేసుకుంటావా అంటున్నాను.
ఓ ఆ ఆ ఓ
సరే నీ ఇష్టం అని అనవారకు వెళ్ళమ్మ, అనుమాన తల్లి వెళ్ళమ్మ ఆ ఒక కుడికాలు గలల పెట్టింది.
ఆ ఆ అవునమ్మా.
తల్లి మా కళ్ళతో కంటే పాదాలు లోకమో ఏ పాదాలు లోకమ్మో తల్లి పోతానమ్మా. అమ్మవారి రేణుక వెళ్ళమ్మ పాతాల లోకం పోయినప్పుడు అమ్మవారు ఏం మూసుకున్నది?
ఓ ఆ
ఈ దూడతోలు వాసనకు రా నా కొడుకు రాడు.
రాడు బెదురుకోని
ఒకవేళ వచ్చినా ఈ వాసన కంపు వాసనకు రాడు అని దుడతోలు ఎల్లమ్మ నెత్తిరేసుకుని
ఓ
అమ్మవారు వాది ఎల్లమ్మ. అమ్మవారు గనక రేణుక ఎల్లమ్మ, అటువంటి తల్లి గనక రేణుక ఎల్లమ్మ దూడతోలు నెత్తిన వేసుకొని గనక ఒక గల్ల లోపల ఉంది.
అవునమ్మా.
గల్ల లోపల ఉండే వరకు నాయన ఆ శ్రీమన్నారాయణమూర్తి పరశురాముడు అవతార పురుషుడు ఆదినారాయణుడు గమనిక సంకల పెట్టుకుండు.
ఓ ఓ ఓ ఆ ఆ
గమనిక సంకల పెట్టుకొని నా తల్లి ఎక్కడ వా ఎందువా, నా తల్లి ఎల్లమ్మ ఎక్కడ వా ఎందువా అని గమనిక సంకల పెట్టుకున్నాడు.
ఆ ఏ
గమనిక సంకల పెట్టుకొని ఊరు ముందర బొడ్రాయి కాడికి వచ్చిండు. బొడ్రాయి కాడికి వచ్చి ఏమంట పాట పాడేవారు?
ఆ
ఎందుకు ఉన్నవే లోకమాత
ఏ
ఎన్నెన్ను చూసినా లేదు కాదా ఎల్లమ్మ మా తల్లి లేదు కాదా,
ఎల్లమ్మ మాటలే లేదు కాదా,
సందులో మా తల్లి లేదు కాదా, బొందులో మా తల్లి లేదు కాదా, లోకమాత కొరకు వేసిన లోకమాత
నీ కొడుకు వేసిన లోకమాత అమ్మ
మారుతి తమ్ముడికే లోకమాత మంటి విసున్నారు లోకమాత.
లోకమాత అంటే తిన్నారు లోకమాత.
అమ్మని మాయగారు దేవుడని మాయగారు.
ఏ ఎమ్మని మాయ కానపోతే దేవుడాని మాయ కానపోతే.
ఓ తల్లి రేణుక ఎల్లమ్మ ఎందుకు లోకమాత, ఏ వాడున్నావు లోకమాత, సందులో మా తల్లి లేదు కాదా, బొందులో మా తల్లి లేదు కాదని పాట పాడిన బొడ్రాయి కాడ.
ఆ అవునమ్మా.
బొడ్రాయి కాడ పాట పాడే వరకు ఇంటి వెనకక్క గారు ఇంటి ముందరక్క గారు రాముని చుట్టూ రైగమ్మింది.
ఓ ఆ ఓ
రాముని చుట్టూ రైగమ్మే వరకు
ఆ
అయితే పరశురాముడు తల్లి కోరకు వచ్చి పాట పాడింది తెలియదు.
అవునమ్మా.
కాలు కాయలు సన్న గజ్జ కట్టుకున్నాడు, బయలు అవతారం వేసుకొని పాట పాడుతున్నాడు.
ఆ అవునమ్మా.
అయితే చుట్టూ రాముని చుట్టూ రైగమ్మిండ్రు.
ఓ ఆ
రాముని చుట్టూ రైగమ్మ వరకు ఆ ఒక మాది మాత కనుక నాయన ఇంట్లో అన్నం వార్చుకుంటూ ఉన్నదంట.
ఆ అవునమ్మా. ఓ
అన్నం వండుకుంటూ ఉండేదా తల్లి నీలాగడాక తులవది పోయి ఏమన్నానంట, ఏయ్ ఊళ్ళకి మంచి బయనాయన వచ్చిండే, రాక ఓయక రా ఓయక రావే రాయే.
ఆ ఆ ఆ
ఏ మళ్ళీ బతుకుంటే బతుకుంటే
మాడిపోతే?
మాడిపోతే మా చెక్కలు కానీ పైన వచ్చి మంచి పాటలు పాడుతాడే బొడ్రాయి కాడ. రా అక్క, ఓ అక్క, రా. బొడ్రాయి కాడికి తోలుకొచ్చిండ్రు.
ఓ.
బొడ్రాయి కాడికి తోలుకొస్తే మాది మాతంగి వెనక ఉండి ఈ నన్న చూసింది కాకపాయె.
ఓ.
ఏందికి ఊళ్ళోకి వచ్చిన బిచ్చగాని, అమ్మా, జరా మీకు అందరికి చిన్న జరా. ఊళ్ళోకి వచ్చిన బిచ్చగానికి వాడు బైండ్లోడు.
ఓ.
వాని కన్నా నేనంత తక్కువ కనబడితే నన్ను చులకనగా చూస్తాడు కదా.
అవు. బంగారం.
నాకు ఎల్లమ్మ బీరువాలో దాచి పెట్టుకోవాలని
ఉద్దరకోసిన బంగారు బాబా.
ఈ బీరువాల నుండి తీస్తా అని ఎల్లమ్మ చేసిన కవల చీర తీసింది. కవల చీర తీసింది. రాముని ముందర తల్లి నిలబడ్డదమ్మో. రాముని ముందర నాయనా, నాయనా, సంగమ్మ నిలబడ్డది.
ఎందుకు ఇష్టం ఎక్కువ
ఆ కిందికి మీదికి పరశురాముడు కిందికి మీదికి చూసిండు.
ఎక్కడ నా పిల్లలు చూస్తావా? అట్లా వచ్చి రాదు. ఓలు నన్ను అంటావా?
నా తల్లి చేసిన అనుగుణములు ఇక్కడ ఉండయి.
నన్ను అడుగుతుంది. నీవు రాదు.
నా తల్లి చేసిన అనుగుణములు ఇక్కడ ఉండయి అని ఎవరు మంచితనంగానే అడగాలి. అక్క, నీ పేరు ఏం పేరు మా అక్క నీవు? అక్క, నీ పేరు ఏం పేరు అక్క? నీ పేరు ఏం పేరు చిన్ని మాయమ్మ? అమ్మా, ఓయమ్మ. నీ పేరు ఏం పేరు తల్లి?
ఏంటి పిల్లగాడు నన్నే పేరు అడుగుతున్నాడు, చూసినావా అక్కలారా? ఏంటి ఇంతమందిలో?
మంచిగా, మంచి. ఏం పిల్లాడు బాగుంది.
ఏం పేరు అంటున్నావా?
నా పేరు తర్వాత చెప్తా, కానీ నీ పేరు ఏం పేరు అక్క?
ఏం పేరు? నా పేరేం పేరు అంటే, నన్నే అడుగుతున్నావు అంటే, నా పేరు
ఇంత మందుల కొల్ల నేనే సింగ. అన్న నా పేరు మాది
అక్క,
సంగమ్మ.
సంగమ్మనా?
నీ పేరు ఏం పేరు అబ్బా?
నా పేరు నేను ఇంటికి పోయినాక చెప్తాను, జర దూపైతుంది, నీళ్ళు ఇస్తావా అక్క?
ఆ?
నీళ్ళు ఇస్తావా? దూపైతుంది.
నేను ఇంటికాడ ఏమంటావా?
అవు, ఇంటికాడ.
ఇంటికాడికి నాయన మంచిగా పుట్టిందేమో.
సరే నా మీద వాళ్ళ బుద్ధి పుట్టవచ్చు. మగ పిల్లాడు మొక్క పిల్లాడు అంట.
ఆ,
ఇంట్లో ఉన్న మగ పిల్లాడే.
ఓ.
సరే ఇంటికి పోయినాక జర కాస్త నీళ్ళు ఎక్క అంటున్నాడు.
ఓ, దూపాయి.
దా, తొలకపోద్దా స్వామి,
నా పేరు ఇంటికి పోయినాక చెప్తా, నీళ్ళు తాగినాక చెప్తా.
సరే ఇంటికి తోలుకొచ్చింది మాతంగి. ఇంటికి తోలుకొచ్చినాక నాయన చెమ్ముతో నీళ్ళు ఇచ్చింది.
అవునమ్మా.
రాముడు కాళ్ళ మీద పోసుకున్నాడు.
అవునమ్మా.
కాళ్ళ మీద పోసుకున్నాక దమడికి కడుక్కున్నాడు.
అవునమ్మా.
దమడికి కడుక్కొని ఆ దమటీక సంకల పెట్టుకున్నాడు.
అవు.
ఆ దమటీక సంకల పెట్టుకొని మాతంగి నీ మెడలో ఉన్నది అది బిడ్డ.
ఏ
ఏ, అది నాకేది ఇంకా మా తల్లిది. నా పేరు పరశురాముడు. నా మెడల్ని మా తల్లి వేసిన దండ నీ మెడలో ఉంది.
ఆ.
ఈ ఒక్క దండ సంగతి నాకు చెప్పు బిడ్డ. ఏ ఉక్కు కొరడ వాడు చేత పట్టినాడా? ఆ ఉక్కు కొరడ చేత పట్టుకోండి.
ఓ.
అందించి అందించి ఐదు గుంజి కొట్టిండు.
ఆ.
గుంజి కొట్టే వరకు ఏమంటున్నది మాదిగ మాతంగి?
ఏమంటుంది?
నన్నుడు రావన్నా నన్నుడు నా తండ్రి.
నన్నిడువు రావన్నా, నన్నిడువు నా కొడకా.
నన్నుడు రావన్నా నన్నుడు నా తండ్రి.
నన్నిడువు రావన్నా, నన్నిడువు నా తండ్రి.
వచ్చిందని
ఎడదోనమ్మా, వచ్చిందే నీ కొరకు, నేనెట్లా పోదు మతంగి.
నన్ను గల బోడ్రాయి కాడికి ఇడికి తోలుకోవచ్చు.
ఆ.
వచ్చిందే నీ కొరకు
నేనెట్లా పోదు తండ్రి, వచ్చిందే నీ కొరకు, నేనెట్లా పోదు తండ్రి.
నన్నిడువు రాముడా నన్నిడువు నా తండ్రి.
ఓ.
నా జడలిడువు నన్నిడువు అంటారు.
అవును.
నా తల్లి వేసిన దండ నీ మెడలోకి ఎట్లా వచ్చింది చెప్పు.
ఈ దండ ఎట్లకెళ్ళి వచ్చిందండి?
ఆ,
దండ ఎట్లకెళ్ళి వచ్చిందంటే పిల్లగాడు కొట్టి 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 దండ ఎట్లకెళ్ళి వచ్చిందంటే నా మొగుడు రయ్యం బాగులు తంగెళ్ళు కొట్టి కొట్టి నరికి నరికి సంపాదించుకుంటే ఈ దండ వచ్చింది. ఈ దండ మీ అమ్మ దండ నన్ను కొడితే నా నీ నెత్తిన మన నీ వెంకటోడు రై రోజు వచ్చి.
నా నెత్తిన నిన్ను మన్ను నీ పోతావా? సరే బిడ్డ, నా తల్లి కనుక ఈ దండ కనుక నీ మెడలో ఉంది. నా తల్లి కనుక ఇక్కడ ఉంది చెప్తావా చెప్పవా? లేకపోతే ఈ నా చేతిలో ఉన్నది కరెంటు గొడ్డలి. దండ గొడ్డలతో తలబండ నరకదు. దండ గొడ్డలితో తలబండ నరుకుతా. నా తల్లి గలల్లో ఉంటది, నీ తల పని ఆడ ఉంటది, నీ ఇంటికాడ ఉంటది. నా తల్లి చూస్తుంది అప్పుడు తలుసుకోవే నీ తల్లిదండ్రి.
మా తండ్రి. ఓరి అమ్మ రాముడు కనుక భార్య రాముడు తుప్పలుంగ పెట్టిండు.
ఆ,
గరడగొడలు చేత పట్టుకుని నరికితే నరికేటోడు.
దిగింది.
అవు
ఎల్లమ్మ ఎల్లమ్మ దిగింది అప్పుడే.
నన్నుడు తండ్రి నన్నుడు రాముడా చెప్తే చెప్తా
చెప్తేనే బాగుండు. అవు
పటాపిల్లరు
చెప్తా నాయనా నన్నుడు నా తండ్రి అంటే అప్పుడు
ఆ,
అయినా కన్నా కదా.
విడిచిపెట్టింది.
అవు
మా తండ్రి చెప్పు, ఏం లేదు రామా,
చెప్పు. ఆ,
దేవాల పిల్ల ఆయన ఎలా పర్సన్
మీ తల్లి మా ఒక వాడల రావాలంటే
వాడలా
నాగాన
చిన్నగా చిన్నగా రాదు.
కర్రమాసన్న
చిన్నగా రాదు. అవు
ఏడేడు పటాలు ఈ చంద్రపటాలు వేయాలి, ఏడేడు చంద్రపటాలు వేయాలి, ఏడు చంద్రపటాలు వేయాలి.
ఓ
మీ తల్లి ఆడ మా ఒక వాడలు చేసినట్లయితే
గుంజలేంగా ఆమెనే గుంజుతారు ఎవరు గుంజుతారు?
ఆ,
నా ముక్కు చెవులు మూడిస్తా పో, ఇస్తా.
ఓ ఆ,
ఆ ముక్కు చెవులు మూడిస్తాను వారికి నాయన పరశురాముడు వచ్చిండు గల్లగాడికి.
వచ్చిండు.
గల్లగాడికి వచ్చి కనుక కొంచెం కొడుకు పరశురామన్న రామన్న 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 ఎడమ గుండె పట్టరా రామన్న ఏడు పుట్ల తోలురా రామయ్యో రామన్న తోలు కుదరలు కుడి గుండె పట్టారా రామన్న తనన్న కుటుంబ రాయలు పెట్టుకోలే రామన్న.
అవు
తనన్న గుండె పట్టు కూర కొద్దిరా తనన్న అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ తనన్న తోకంత తోక పెట్టేది ఎల్లమ్మ తనన్న పైన తొక్కడాను ఎల్లమ్మ తనన్న కొడుకు ముందర పడుతుంది ఎల్లమ్మ తనన్న కొడుకు ముందర వాడ వాటి రామయ్య ఏ అక్కలే తోక తోక పెట్టింది.
వస్తానా.
అమ్మవారు ఎల్లమ్మ ఏ ఎడమ చంద్ర ఎల్లమ్మ ఎండే పలక ఎల్లమ్మ గుడి చేతుల ఎల్లమ్మ తల్లి కొడుకు కలిసి ఆటలాడ వట్టిగా అమ్మ కమల కాగబట్టి గుడి రాజు ఎల్లమ్మ అక్కడ తోకమంటుంది ఎల్లమ్మ కమల కాగబట్టి.
ఓ నాయనా రేణుక ఎల్లమ్మ, అయ్యో దీనిందే గణాలు ఎవరెవరు నరసింగపురంలో తల్లి గల్ల లోపల ఎప్పుడైతే పరశురాముడు తల్లి లేపుకున్నాడు తగ్గి తోలు గుంజి ఎక్కడ ఉన్నా ఎందున్నా మీరు కనుక గల్ల కాడికొచ్చి అమ్మవారు ఉగ్ర రూపాన్ని చూపించిండు.
ఆ ఆ ఆ ఓ ఆ
లందగలందా ఊగబట్టాడు లందగలందా ఊగబట్టాడు
పోతోమా పోతోమా
లందగలందా ఊగబట్టాడు
ఆ పోతోమా లందగలందా ఊగబట్టేనా పోతోమా
లందగలందా అమ్మవారు వారి
అమ్మవారు
అప్పుడు రేణుక ఎల్లమ్మ పరశురాముడు వేసిన జమడికకు లందకు లంద ఇట్లా భూదేవత కదలబట్టి ఆ లంద లోపల ఎల్లమ్మ సియాలు వచ్చి గడ్డ కొడుకు ముందరికి దుంకింది.
ఆ ఆ
గడ్డ కొడుకు ముందరికి దుంకితే ఏమంట పాట పాడింది?
జర ఆగు, వీడియో తీస్తున్నా, ఏం కనబడుతుంది?
ఆ
చంద్ర పాఠం దేవతమ్మ, సియార పాట దేవతమ్మ, చంద్ర పాఠం దేవతమ్మ, చంద్ర పాఠం దేవతమ్మ, నాగ పాఠం దేవతమ్మ, అక్కల్లే దోకంట దోక పెట్టి తల్లి కొడుకు కలిసి ఆట ఆడింది.
ఆ
ఆట ఆడిన తర్వాత నాయన ఓ తల్లి రేణుగా ఎల్లమ్మ, ఆ తల్లి కొడుకు కలిసి ఆట ఆడిన తర్వాత ఇప్పుడన్నా చెప్పవే నా తండ్రి పేరు,
ఆ అమ్మా నేను అడుగుతున్నా
ఏ ఇప్పుడన్నా చెప్పవే నా తండ్రి పేరు ఎల్లమ్మ.
అమ్మా నేను అడుగుతున్నా.
ఓ తల్లి రేణుగా ఎల్లమ్మ, ఇప్పుడన్నా చెప్పబట్టును కొడుక పరశురాముడు.
ఆ
మావరిగిరి పట్టిన పోయిన తర్వాత నీకు తండ్రి పేరు చెప్తా కుమారక, నేను కనుక తండ్రి పేరు చెప్తాను పరశురాముడు కనుక ఆ తల్లి రేణుక ఎల్లమ్మ అనేవారికి.
ఆ ఆ ఓ
సరే తల్లి ఆ విధంగానే పోదాం అని మావరిగిరి పట్నం తోలుకొని వచ్చి, మావరిగిరి పట్నం తోలుకొని వచ్చిన తర్వాత మాది సంగమ్మ ఏమంటా అడుగుతున్నది, బిడ్డ నన్ను ఇంత నీవు మాత్రం తలదాస్తున్నావు, నీకు ఏ వరం కావాలను, ఏ వరం కావాలంటే ఆ వరం ఇస్తు బిడ్డ, ఏ వరం కోరుకుంటావు కోరుకో.
ఆ అవునమ్మా. ఆ అవునమ్మా. ఆ ఓ ఆ ఆ ఏం వరమంటే ఏం లేదమ్మా రేణుకా పరమజ్యోతి ఎల్లమ్మ, నా వాడలు దాపెట్టుకున్నావు కాబట్టి నాకు పిల్లలు లేరు అమ్మా, నాకు సంతానం లేదు, సంతానం కావాలనమ్మా.
పిల్లలు లేదా నీకు? సంతానం లేదా? అయ్యో సంతానం లేని వీళ్ళు సవిడి కొట్టమంట, పిల్లలు లేని వీళ్ళు బిదిరి కొట్టమంట.
ఓ ఆ
ఏదైనా సంతానం కొరకే కదా అడుగుతుంది. సరే సంతానం ఇస్తే మాతంగి, ఇదిగో ఈ సంతానం అయి నీకు నలుగురు బాలలు నీకు జన్మం ఎత్తుతారు. ముగ్గురు బాలలు నీకు ఈ పువ్వు తిను, నిమ్మకాయ పడములు తిను, ఈ నాలుగు నిమ్మ పండ్లు చేతకిచ్చి, నాలుగు నిమ్మ పండ్లు చేతికిచ్చి నలుగురు బాలలు పుడతారు. నలుగురు బాలలు అంటే
ఏమేమి పేర్లు పెట్టాలమ్మా?
వాళ్ళ పేర్లు కూడా చెప్పాలన్నాడు.
ఏమేమి పేర్లు పెట్టాలి?
ఏమేం పేర్లు పెట్టాలన్నా? కలికి పుట్టి కలికి బందిన మగ్గిల మీన గుగ్గిల వేషవారు పెడుతున్నారు. కర్రపడిన లోకం పుట్టబోయే కాలముల్లా ఇంటింటికి రేణుకా ఎల్లమ్మని పుట్టినప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు వాళ్ళ ముందర సాగబోయే ఎక్కే కావాలి. అక్కన్నా జోకన్నా లోకన్నా అంటే ఎంతమంది అయినా ఒకసారి మీరు చదువుకున్న వాళ్ళు చాలా పాండితులు. అక్కన్నా జోకన్నా లోకన్నా ముగ్గురు మగ పిల్లలు.
ఒక.
వీళ్ళు ఏమిటి కావాలి? సాగవైనిక కావాలి. వీళ్ళంతా ప్రపంచమంతా పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు వీళ్ళు సాగవైనిక కావాలి. అమ్మా, మరి ఇంకొక ఆడి బాలని ఇచ్చారు.
ఆడపిల్లని ఇచ్చిన.
మరి ఆ పేరు ఏం పేరు పెట్టుకుంటారు అమ్మా? ఆడపిల్లని ఇచ్చిన అంటున్నావు కదా, ఆడపిల్ల పేరు ఏం పేరు పెట్టాలంటే?
ఏం పేరు పెట్టాలి?
ఏ అరమ జ్యోతి వంట పేరు పెట్టవా?
తందానే నాను తందన తందన్నా.
ఏ అరమ జ్యోతి వంట పేరు పెట్టవాలి.
తందానే నాను తందన తందన్నా.
అరమ జ్యోతమ్మంట పేరు పెట్టాలి బిడ్డ. ఇప్పటికి నాయన పెళ్లి చేసుకుంటా పేరడం చేసుకున్నా, ఎల్లమ్మకు సాగ పోసినా, నాగమ్మకు సాగ పోసినా, పెళ్లి చేసుకుంటే పెండి పిల్లగాన్ని పెండి పిల్లగాన్ని తీసుకుపోయి గుడికి ఆ అరజ్యోతి చూడవా, ఆ బాబు వాడిని తీసి ఇన్ని ఎత్తున పెట్ట, ఇన్ని తీసి వాడిని ఎత్తున పెట్ట, ఆ పిల్లని ఎత్తిన పిల్లగాడిని ఎత్తిన చేయి పెట్ట, పిల్లగాడిని ఎత్తిన పిల్ల చేయి పెట్ట.
అరంజ్యోతి.
ఆ రోజు చూసినావమ్మా?
సూచన.
ఆ, అట్లా.
చుక్కలు చూపించా.
అటువంటి అరవజ్యోతమ్మ నీకు ఆడివాళ్ళ జన్మ ఇస్తుంది అని ఆడివాళ్ళని ఇచ్చిన పని నలుగురైతే నీకు పుత్ర సంతానం ఇచ్చిన పో బిడ్డ అని పుత్ర సంతానం కూడా ఇచ్చింది ఎల్లమ్మ. పుత్ర సంతానం ఇస్తే ఇప్పుడు నాయన మాది వాళ్ళు అని అనుకోకూడదు, మాల వాళ్ళు అనకూడదు. నాయన జాతి కాని జాతి అంతా తిరిగిన కూడా ఎల్లమ్మ జాగలు ఇయ్యలేదు.
అవునమ్మా.
కడజాతి వాళ్ళు మాది వాళ్ళు మనకు జాగలు ఇచ్చిండ్రు, తరువులు ఇచ్చిండ్రు.
అవునమ్మా.
వాళ్ళకంతా శరణార్థి చేసి మనం ఆ కళ్ళ దోకన్న దోక పెట్టి జాగల ముందు వలిగి ఎల్లమ్మ.
ఎల్లమ్మ పైకెళ్ళి ఎల్లో. ఏకు తెలివరిచి రమ్మ సుపర్ణ ఎల్లమ్మ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ కళ్ళ జోకండ జోక పెట్టి యవ్వునా కాక పెట్టి కుడి బొబ్బ పెట్టి కనుక తల్లి నాయన ఆ ఒక ముగ్గురు సంతానం తీసుకున్నది.
ఓ.
సంతానం తీసుకొని తర్వాత అన్ని మాయల తల్లి వాది మా జగతి జగత్స్వరూపిణి.
ఓ.
అడుగు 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 భగవంతుడు అడుగు. సంతోషమేనా మీకు?
ఏ కళ్ళ చుట్టూ ఎల్లమ్మ మూడు చుట్లు తిరిగి.